హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel Housewife Creatives gardening channel అండి. ఈరోజు అయితే పోషకాలు ఇస్తున్నాను. మనము ఈ మిద్దె తోటకి ఇచ్చి ఇప్పటికీ ఒక 1 వీక్ దాటిపోయింది, 10 డేస్ అవుతుంది. అందుకని మళ్ళీ ఒక మంచి లిక్విడ్ ప్రిపేర్ చేశానండి. ఇక్కడ చూడండి, 1 కప్పు ఆవాలండి. ఆవాలు ఒక కప్పు, టీ కప్ తోటి ఒక కప్పు తీసుకోవాలి. పెరుగు హాఫ్ కప్ అండి, సగం కప్పు పెరుగు తీసుకొని ముందుగా ఆవాలును తర్వాత 1 టీ స్పూన్ ఇంగువ పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ అయిన తర్వాత పెరుగేసి మెత్తటి పేస్ట్ లాగా ఇలా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత మనకి ఇంట్లో మిగిలిపోయిన ఆయిల్స్ ఉంటాయి కదండి, అంటే వంటల్లో డీప్ ఫ్రై చేసి మనము ఇక వాడము అని పక్కన పెడతాం కదా, ఒక 2 సార్లు, నేనైతే 2 సార్లు డీప్ ఫ్రైకి వాడతాను అండి, మూడోసారి వాడను, అది తోటకు వాడుకుంటాను. అలా మిగిలిపోయిన ఆయిల్ కూడా ఇందులో కలిపేసి నిన్న నానబెట్టానండి. నిన్న మధ్యాహ్నం నానబెట్టాను. ఈ రోజు అయితే ఉదయము అంటే దాదాపుగా ఒక 12 అవర్స్ పైన ఈ లిక్విడ్ ఫర్మెంట్ అయిందండి. ఇంకా సేపు మనం ఉంచుకున్న నష్టం లేదు, 2 డేస్ 3 డేస్ అలా ఫర్మెంట్ చేసుకోవచ్చు. ఇలా ఫర్మెంట్ అయిన తర్వాత ఇది పుల్లటి వాసన వస్తూ ఉంటదండి. పెరిగేస్తాం కదా, ఒక తోడు పెట్టినట్టే చక్కగా పులుస్తుంది. ఎంత మంచి పులుపు వాసన వస్తే తోటకు అంత మంచిదండి. ఇది స్ప్రే చేస్తాను, మొక్కలకి ఇస్తాను. ఇంత పెద్ద తోటకి మనకు 1 కప్పు ఆవాలు సరిపోతాయి. ఒకసారి తోట చూపించండి. చూసారు కదా, ఈ తోటకి 1 కప్పు ఆవాలు సరిపోతాయండి. ఒక డ్రమ్ లో నేను ఇది కలిపేసుకొని స్ప్రే చేస్తాను. నేనైతే ఇలాంటి లిక్విడ్స్, ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇంట్లోనే తయారు చేసుకొని మొక్కలకి ఇస్తానండి. పెద్ద హడావిడి లేకుండా చక్కగా మనం ఇంట్లోనే తయారు చేసుకొని ఇవ్వచ్చు. దానికంటే ముందు నేను కూరగాయలు కట్ చేసుకుంటా అండి. కొంచెం ఆకుకూరలు ఉన్నాయి. మనం ఎప్పుడు కానీ ఏ ఫెర్టిలైజర్ ఇచ్చినా, ఏ లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ ఏది ఇచ్చినా కూడా ముందుగా మనం కూరగాయలు కట్ చేసుకోవాలి. చేసుకొని స్ప్రే చేస్తే మంచిది. ఈ చలికాలము పేను బంక, తర్వాత నల్ల పేను ఇలాంటివి వస్తూ ఉంటాయి. వీటన్నిటికీ మంచి రెమెడీ అండి ఇది, ఈ లిక్విడ్. తప్పకుండా మీరు కూడా స్ప్రే చేసుకోండి. ఇప్పుడైతే హార్వెస్ట్ చేసుకుందాం. హార్వెస్ట్ చేసిన తర్వాత ఈ లిక్విడ్ మొక్కలకి ఇస్తాను, స్ప్రే చేస్తాను. చేసే విధానం మాత్రం అంతే అండి. తోట పెద్దగా ఉంటే ఆవాల క్వాంటిటీ పెంచుకోండి, పెరుగు క్వాంటిటీ పెంచుకోండి. ఏది తీసుకున్నా ఒక కొలత కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని గ్లాస్ ఆవాలకి హాఫ్ గ్లాసు పెరుగు వేసుకోవాలండి. ఇంకా ఆయిల్ అంటారా మన ఇష్టము, మరి లీటర్లు లీటర్లు కాదు, 1 కప్కి 1 కప్ వేయచ్చు, 1.5 కప్ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ మాత్రం ఒక 1 కప్ ఆవాలకి 1 టీ స్పూన్ ఇంగువ మాత్రమే వేసుకోండి. ఇందులో మోటార్ వేసుకున్నాను నేను, చిన్నది, అదేంటి మన కూలర్ మోటార్ అండి. దీని నిండా నీళ్ళు నింపుకొని ఆ లిక్విడ్ ఇందులో కలిపేసి స్ప్రే చేస్తాను, మొక్కలకి ఇస్తాను. అది ఇచ్చే ముందు మనం హార్వెస్ట్ అయితే వేసుకుందాము. నేను మొక్కలకు లిక్విడ్ ఇచ్చేదైతే ఇప్పుడు చూపించట్లేదండి, ఇచ్చుకుంటాను అంతే, హార్వెస్ట్ మాత్రమే ఉంటది. చూడండి, ఇక్కడ నేను గంప తీసుకొని వచ్చిన చాలా రోజుల తర్వాత కొంచెం చుక్కకూర ఉంది, ఇది కూడా కట్ చేసుకుందాం. చక్కగా పప్పులో వేసుకుంటే భలే టేస్టీగా ఉంటది చుక్కకూర. ఏదైనా ఆర్గానిక్ గా వచ్చేది మాత్రం వేస్ట్ చేసుకోవద్దండి. నాకు మంకీస్ బెడద ఎక్కువ అయిపోయిందండి చాలా, అంటే ఇంకా అసలు కూరగాయలు ఏం దక్కట్లేదు. అయినా డిసప్పాయింట్ కాకుండా మిద్దె తోట పెంచుకుంటున్నాను. ఇలా ఆకుకూరలైనా వస్తాయి, అవి తినగా మిగిలినవి మనవి అని చెప్పి. ఫెన్సింగ్ వేపిద్దామంటే చాలా ఖర్చుతో కూడిన పని, అందుకని ఫెన్సింగ్ జోలికి వెళ్ళట్లేదు నేను ఇప్పుడున్న నా పరిస్థితిని బట్టి. నాకైతే తక్కువ ఖర్చుతో మొక్కలు పెంచుకోవడమే మొదటి నుండి అలవాటు. ఇప్పుడు కూడా అదే పద్ధతి ఫాలో అవుతున్నా. ఇక్కడ చూడండి, ఇదైతే మనము కొమ్మతో నాటుకున్న వంకాయ మొక్క చక్కగా హెల్దీగా వస్తుంది, చాలా హెల్దీగా వచ్చింది. కాకపోతే ఒక 6 నెలలు 7 నెలలు టైం పట్టిందండి మొక్క ఎదగడానికి. ఇక్కడ కొత్తిమీర ఎంత బాగా వచ్చింది చూడండి. కొత్త మొక్కలు వంకాయ మొక్కలు వేసాను, కొత్తిమీర అయితే సూపర్గా వచ్చింది. నేనైతే ఇప్పుడు ఇది కూడా తీసేస్తున్నా, హార్వెస్ట్ చేసుకుందాం. వేర్లతో పాటు తీస్తున్నా. ఇది నాటు వెరైటీ కొత్తిమీర అండి, సీడ్ నాటు వెరైటీ. ఇది మళ్ళీ కట్ చేస్తే రావడం అట్లా ఉండదు, రెడీ అయిందంటే తీసేసుకోవడం. ఇది ఫ్రెష్ కొత్తిమీర. ఈ మొక్కలు ఉన్నాయి చూడండి, ఈ మొక్కలకి సైడ్కి మనకు ప్లేస్ ఉంటది. ఆ వేస్ట్ పోకుండా ఇలా మనం కొత్తిమీర కానీ మెంతి కానీ పాలకూర కానీ అట్లా వేసుకుంటే సూపర్ అండి. ఇక మళ్ళీ ప్రత్యేకమైన కుండీ అవసరం పడదు. ఇప్పుడు చలికాలం మంచి సీజన్, ఇవి ఒకటేనే వచ్చేస్తాయండి కొత్తిమీర కానీ మెంతి కానీ. మెంతి అయితే ఇక మీకు తెలిసిందే, టైం కూడా ఎక్కువ పట్టదు. కొంచెం కొత్తిమీరనే ఇబ్బంది పెడుతుంది మనల్ని, కానీ ఇట్లా మొక్కల కింద వేస్తే సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుందండి. చూడండి ఇంత వచ్చింది. ఇది చూడండి డైరెక్ట్ వేసాను, అంత పెద్ద హెల్దీగా లేదు చూడండి, ఇగో కింద పడిపోతూ ఉన్నది. ఇది కొంచెం చిక్కగా ఈ వాటర్ మరీ ఎక్కువైతే కూడా అట్లా అంతా పడిపోతూ ఉంటుంది. సూపర్ గా వచ్చింది ఇక చూడండి గుప్పెడు. ఇక్కడ తోటకూర ఉంది, కట్ చేసుకుందాం. ఇంకా తోటకూర అయితే స్టార్ట్ అయింది. ఇన్ని రోజులైతే నేను మొక్కలు సరిగా ఉంచలే కాబట్టి ఎక్కువ రాలేదు. ఇప్పుడు మంచిగా హెల్దీగా వస్తుందండి. ఇవన్నీ కొత్త మొక్కలు వేసాను. మనం వర్షాకాలం వేసుకున్నవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేసాను. దాంట్లోనే వచ్చే తోటకూర మొక్కలు ఫ్రెష్గా కట్ చేసుకొని వెళ్ళి తింటూ ఉంటే భలే ఉంటది. ఈ హార్వెస్ట్ చేస్తేనే ఆయాసం వచ్చేస్తుందండి, మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇక ఇది హెల్త్ పరిస్థితి, అందుకే ఎక్కువ వీడియోస్ రావట్లేదు. ఆరోగ్యం సహకరిస్తేనే కదండి. మళ్ళీ కొన్ని బెండ మొక్కలు వేసుకోవాలి. బెండ అయితే అయిపోయింది. స్లోగా పని చేస్తున్నా అండి తోట పని, పెద్ద హడావిడి లేకుండా చేతనైన వరకే పని చేస్తున్నాను. ఎక్కువ పని పెంచుకోవట్లే అండి ఈ మధ్య. అక్కడ మిర్చి ఉన్నాయి, కట్ చేసుకుందామండి. ఇవైతే సీడ్కి ఒక 2 ఉంచేసాను. ఇప్పుడు మిగిలినవి మనం కట్ చేసుకోవడమే. ఈ లైట్ లెమన్ ఎల్లో కలర్ లా సూపర్ ఉంటాయండి బజ్జి మిరపకాయలు. ఇక్కడ ఒక 2 బెండకాయలు ఉన్నాయి. ఇవైతే పులుసుకే బాగుంటాయి. ఇక్కడ కూడా మిర్చి ఉందండి. ఇదిగో మళ్ళీ టమాటా పూత స్టార్ట్ అయింది. ఈ వంకాయలు అయితే ఉంచట్లేదండి, మన గెస్ట్లకే అంకితం చేస్తున్నాను. మొక్కలు తెచ్చి పెడుతున్నాను, వచ్చినట్టు అవి లాగిస్తున్నాయి. ఇక్కడ తోటకూర ఉంది, కొత్త మొక్కలు వేసుకున్నా. బచ్చలు కూడా ఉందండి ఈడ.
ఇది ముదిరిపోయింది, కంపోస్ట్లో వేసేయడం. ఈ తోటకూర ఇది కాస్త ముదిరిందండి. చిక్కుడుకాయలు అయితే బాగా వస్తున్నాయి, కానీ ఇక పేను అయినా కూడా దగ్గర దగ్గర ఏదో ఒక లిక్విడ్ ఇస్తూనే ఉన్నా అండి. విత్తనం రెడీ అయింది మనకు. సీడ్ బాగుంది, భలే ఉంటాయండి చిక్కుళ్ళు. వంగిపోయి గుండ్రగా అయిపోయి ఏది పెద్ద పెద్దగా. ఇంకా వీటికి వచ్చిన పెయిన్ వంకాయ చెట్లకి. ఇక్కడ నుండి ఈ మొక్కలైనా తీసేయాలి, లేకపోతే ఈ చెట్టు అయినా తీసేయాలి. ఇంకా అయిపోవచ్చింది చిక్కుడు. ఇక్కడ ఒక టమాటా ఉంది, మన దాకా వచ్చింది చిన్న టమాటా. ఎందుకంటే మంకీస్ ఉంచావు కదండి. ఒక్కసారి ఆపండి. ఈ మిర్చి మొక్క అయితే 2 years అండి, నడుస్తూనే ఉన్నది. బజ్జి మిర్చి దీని నుండే సీడ్ రెడీ చేసుకుంటున్నాను, ఇదే కాత వస్తూనే ఉన్నది. భలే వచ్చినాయండి. ఇది మాకైతే రసంకి రాములకాయలు, చెర్రీ టమాటా పుష్కలంగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి, చారు పెట్టినా అంటే రాములకాయలదే అండి. ఇక్కడ చిక్కుళ్ళు ఉన్నాయి. దీనికైతే బూడిద చల్లినాను, చాలా మటుకు తగ్గింది నల్ల పేను. బూడిద లేకుంటే మాత్రం టాల్కమ్ పౌడర్ చల్లితే మంచి రిజల్ట్ ఉంటుందండి. ఇక్కడ తోటకూర ఉంది, కట్ చేసుకుందాం. ఇందులో 4-5 పాలకూర మొక్కలు. అసలు నిజానికి ఇందులో పాత సీడ్స్ ఉంటే పాలకూర వేసిన అండి, కానీ అస్సలు మొలకెత్తలే. ఒక 5-6 మొక్కలు మొలకెత్తినాయి. పర్లేదు ఉండండి, వాటిని ఎందుకు డిస్టర్బ్ చేయాలని వదిలేస్తే తోటకూర దానంతట అదే వచ్చిందండి ఫ్రెష్గా. ఈ పాలకూర కూడా మంచిగా బుష్ లాగా అయిందనుకోండి, 4-5 మొక్కలైనా కూడా మనకు పప్పులోకి సరిపోతాయి. ఇప్పుడు ఆకుకూరలు వద్దన్న వస్తూనే ఉంటాయండి, మంచిగా వస్తాయి.
ఇక్కడ చిక్కుళ్ళు ఉన్నాయండి, కట్ చేసుకుందాం. ఇవి 365 డేస్ చిక్కుడు అండి, భలే వస్తుంది మంచిగా. ఇక మనకు చూస్తూనే ఉన్నారు మీరు, ఆగస్టు నుండి పండగ, చిక్కుడుకాయ పండగ అండి. దీనికి ఎరువేసి మళ్ళీ నీళ్ళు బట్టి కొంచెము మనము కేర్ తీసుకున్నాం అనుకోండి, మళ్ళా వచ్చేస్తూనే ఉంటది. కానీ కొంచెం వెనుక పట్టిందండి, మరి ఎక్కువ అప్పట్లాగా రావట్లేదు, కొంచెం తగ్గింది. ఇదిగోండి ఇన్ని చిక్కుడుకాయలు. ఇక్కడ కూడా చిక్కుడుకాయలు ఉన్నాయి, కట్ చేస్తున్నా. మనకి ఇంట్లో కూరగాయలు వస్తుంటే ఏం అర్థం కాదు అన్నట్టు పుష్కలంగా వస్తున్నాయి కదా, మాకు కూడా ఏం తెలియట్లేదండి మార్కెట్కి వెళ్ళే పని లేకుండా. అప్పుడప్పుడు అనుకుంటాం అంకుల్ నేను, ఏం అర్థమైతలేదు మనకి, బాగా కూరగాయలు వస్తాయి అని చెప్పి. ఇది కనుపు చిక్కుడు చిన్నగా ఉంటదండి, బఠానీ కాయ అంతే ఉంటది, చిన్నగా, దానికంటే చిన్నగా ఉంటది ఇంకా. ఇగో చిన్న చిన్నగా ఉంటది చూడండి. చూడండి ఆకుకూరలు, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, ఇదే చిన్న హార్వెస్ట్ మనది. ఇదిగో ఇప్పుడైతే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మీకు చూపించిన లిక్విడ్ నేను మొక్కలకు స్ప్రే చేసి ఇచ్చేస్తా అండి. వీడియో లెంత్ అవుతుంది, అందుకే ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి.